మీ సచివాలయం వాళ్ళకి చెప్పి ఆమెను తీసుకెళ్ళి దాన్ని మండల ఆఫీసులో మార్పు చేసి ఆమెకి స్వచ్ఛందంగా ఆమెకి సుపరిపాలనలో తొలి అడుగని మొదటి సంవత్సరం మనం సంవత్సరం అయితే మీరు ఇంకా రెండోది కూడా తెచ్చుకొని ఉండాలి కదా, తెచ్చుకోలేదే. సుపరిపాలనలో తొలి అడుగని సంవత్సరం గడిచిందమ్మా. చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు వచ్చినాయా లేదా అడగడానికి వచ్చాం. రేషన్ కార్డు ఉందా నీకు? బియ్యం ఇస్తున్నారా? నీ వయసు ఎంత? అరవై ఐదు. అరవై ఐదు అయితే మీ ఇంటికి తెచ్చి ఇవాళ బియ్యం ఇస్తున్నాడా డీలరు? అక్కడ పోయి తెచ్చుకో. మీ సచివాలయం వాళ్ళకి చెప్పి ఆమెను తీసుకెళ్ళి దాన్ని మండల ఆఫీసులో మార్పు చేసి ఆమెకి స్వచ్ఛందంగా ఆమెకి ఓకే. చూడమ్మా, ఎవరు రికార్డ్ చేస్తున్నారు? రికార్డ్ చేస్తే ఇవ్వండి. మన ప్రాంతంలో మన కాలనీలో ఎవరికైనా ఇళ్ల స్థలాలు కాలనీ కావాలంటే ఇవ్వండి, ఇస్తే తప్పకుండా మీ గారి ఆశీస్సులతో పరిపాలన కొనసాగుతుంది అని చెప్పి ఈ సంగతి చెప్పడానికే మేము పది రోజుల సమయం ఉంది. మిగిలినటువంటి ఇరవై ముప్పై వేలను కూడా మా కార్యకర్తలు మా నాయకులు సురేష్ గారి నాయకత్వంలో కలవడం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఆ పంచాయతీకి ఇచ్చారా అండి? ఏ సర్పంచ్నైనా అడగండి. ఉదయగిరి నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి సోదర శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నాకు మా కుటుంబానికి ఎంతో ఆప్తులైనటువంటి నాగిరెడ్డి గారి ఇంటి దగ్గరకు వచ్చి వారిని పరామర్శించి వారిని కలిసి ఇంకా ఈ గ్రామంలో కొన్ని కుటుంబాలని ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కలవాల్సినటువంటి ఉంది.
అబ్బో అబ్బో లాంగ్ ఫ్రేమ్ కాదు, అబ్బో లాంగ్ ఫ్రేమ్ కాదు రే.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు నియోజకవర్గంలోని Telugu Desam party, Janasena party, Bharatiya Janata party శ్రేణులు అందరూ కలిసి ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరినీ ఆహ్వానిస్తూ సంతోషంగా వాళ్ళందరినీ ఈరోజు ఈ కార్యక్రమంలో ఉన్నదానికి అభినందిస్తూ ఉన్నాను. ఇక దేవాదాయ శాఖకు సంబంధించి ఒక్క సంవత్సరం పూర్తయింది ప్రభుత్వం వచ్చి. దీనికి ప్రధానంగా ధూపదీప నైవేద్యాలు అనేటువంటి కార్యక్రమం ఉంది. ఈ ధూపదీప నైవేద్యాల కార్యక్రమం గతంలోనే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క ఆలయంలో పూజారికి ఐదు వేల రూపాయలు ఈ ధూపదీప నైవేద్యం కింద ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. అట్లా ఇస్తూ వస్తే అప్పటి నుంచి ఇప్పటికీ కేవలం ఐదు వేల నాలుగు వందల గుళ్ళకి ఈ రాష్ట్రం మొత్తం ఈ ధూపదీప నైవేద్యాలు ఇస్తూ వస్తున్నాం. ఐదు వేల లెక్కన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, ధూపదీప నైవేద్యాలని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతాము. మా మీద విశ్వాసంతో అనేక మంది ఆలయాల్లో పూజలు, కైంకర్యాలు, దీపారాధన, అన్నప్రసాదాలు ఇవన్నీ పెట్టేటువంటి వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు సారీ.